పై నెలవంక ఎందుకుంటుంది? ఒకవైపు గంగమ్మ, మరోవైపు నెలవంక. ఈ ప్రశ్న మనందరికీ ఎప్పుడో ఒకసారి స్ఫురిస్తూ ఉంటుంది. దాని వెనుక పెద్ద కథే ఉంది. చంద్రుడు ఎందుకు శివుడి జుట్టులో దాక్కున్నాడు అనే భావన అందరికీ కలుగుతుంది. ఇక్కడ మనం దాక్కున్నాడు అనే అనాలి, ఎందుకంటే దాని వెనుక అద్భుతమైన కథ ఉంది. దక్షుడికి ఇద్దరు కొడుకులు, అలాగే సొంత కూతురు సతి. వీరు కాకుండా మరో 27 మంది కూతుళ్ళని దత్తత తీసుకుంటాడు. వారంతా కూడా ఎంతో అందంగా ఉంటాడు. ఒకరి అందం మరొకరికై ఉండదు, కానీ వారి అందం ఒకరిని మించి మరొకరికి ఉంటుంది. అంత అందమైన ఆ కన్యలంతా కూడా ఎంతో ఇష్టపడి చంద్రుడిని పెళ్లి చేసుకుంటారు. ఇక ఇటు దక్షుడు కూడా తన బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవాలని చంద్రుడిని కోరగా సరేనంటాడు. అయితే కాలక్రమేణా 27 మందిలో రోహిణి మీద ఎక్కువగా ప్రేమను పెంచుకుంటాడు చంద్రుడు. ఎందుకంటే ఆమె అందానికి తోడు అణుకువ, మాట తీరు చంద్రుడిని మంత్రముగ్ధుడిని చేస్తాయి. తన మనసులోని మాటను ముందే పసిగట్టి సేవలు చేస్తూ ఆరాధిస్తుంది రోహిణి. దీంతో చంద్రుడు రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకుంటూ వస్తున్నాడు. మిగతా 26 మంది భార్యలను ఆయన పట్టించుకోవడం మానేస్తాడు. దీంతో మిగతా భార్యలంతా కూడా వెళ్లి తండ్రి అయిన దక్షుడికి మొరపెట్టుకుంటారు. రోహిణిని తప్ప తమని పట్టించుకోవడం లేదు. మేము ఎంతో ఇష్టపడి చంద్రుడిని పెళ్లి చేసుకున్నాం నాన్న, కానీ ఆయన చూపు కూడా మాకు దక్కడం లేదని అందరూ కన్నీళ్లు పెట్టుకోవడంతో దక్షుడికి కోపం వస్తుంది. మొదట సుతిమెత్తగా చంద్రుడికి చెబుతాడు, నా అందరి కూతుళ్లను సమానంగా చూసుకుంటావని నీకు ఇచ్చి పెళ్లి చేశాను, కానీ ఇలా రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకొని మిగతా వారిని చిన్న చూపు చూడడం తగదని కూడా దక్షుడు హెచ్చరిస్తాడు. దీంతో చంద్రుడు కాస్తంత దిగి వస్తాడు. సరే, అందరినీ బాగా చూసుకుంటానని హామీ ఇస్తాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. కాలక్రమేణా మళ్లీ తన ప్రేమను రోహిణికి మాత్రమే పంచుతాడు చంద్రుడు. అయితే ఎంత చెప్పినా వినడం లేదని మరోసారి మిగతా వారంతా తండ్రికి ఫిర్యాదు చేస్తారు. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదని దక్షుడు చంద్రుడి మీద ఆగ్రహం వ్యక్తం చేసి ఒక్కసారిగా శపిస్తాడు. ఏ అందమైన కాంతిని చూసుకుని విర్రవీగుతున్నావో, సకల జీవరాశులు విశ్వమే నీ మీద ఆధారపడి ఉందని నా మాటను పెడచెవిన పెట్టావో అదే నీకు లేకుండా పోతుంది అని. అవును, నిండు చంద్రుడిలా ఉండే నువ్వు రోజు రోజుకి క్షీణించిపోతావని శపిస్తాడు దక్షుడు. దీంతో చంద్రుడు ఆందోళన చెందుతాడు. నిజంగానే రోజు రోజుకి తన ఆకారం తగ్గిపోతూ ఉంటుంది. కాంతి కూడా తగ్గుతూ ఉండడంతో చంద్రుడు ఇక ఆందోళన చెందుతూ భయపడిపోతూ ఉంటాడు. అంటే సంపూర్ణ చంద్రుడి నుంచి చిన్నగా తగ్గుతూ వస్తూ ఉంటాడనమాట. పైగా సముద్రంలోకి జారిపోతూ ఉండడంతో చంద్రుడికి ఆవేదన కలుగుతుంది. చంద్రుడి కాంతి మీద ఆధారపడి జీవిస్తున్న పశుపక్షాదులు, జీవులు అన్నీ కూడా బ్రహ్మను వేడుకుంటాయి. మాకు జీవితాలను ప్రసాదించమని వేడుకుంటాయి. ఇంతలో చంద్రుడు కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్లి తనకు శాప విముక్తి కలిగించాలని వేడుకుంటాడు. కనీసం దక్షుడి శాపం శక్తి రాలేని చోటైనా ఆశ్రయం ఇవ్వాలని కోరతాడు చంద్రుడు. అయితే దక్షుడి శాపానికి విముక్తి కలిగించే శక్తి ఆ ఒక్క పరమశివుడికే ఉంది, మరెవ్వరికీ ఆ శక్తి లేదు. కాబట్టి ఆ మహాశివుడిని ప్రార్థించి వరం పొందమని అడగమని సలహా ఇస్తాడు బ్రహ్మ. దీంతో చంద్రుడు ప్రభాస తీర్థకు వెళ్లి సరస్వతి నది పక్కన ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకుని కఠోరమైన దీక్ష చేస్తాడు. శివనామ స్మరణతో 6 నెలలు తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలో కోరుకో చంద్ర అని అడుగుతాడు ఆ మహాశివుడు. అప్పుడు ఈ జరిగిన కథంతా చెప్పుకుంటూ వస్తాడు చంద్రుడు. తనకు మళ్లీ నిండు రూపం కావాలని కోరుకుంటాడు. ఇలా తాను రోజు రోజుకి క్షీణించొద్దని వేడుకుంటాడు. అయితే దక్షుడి శాపాన్ని అంత సులువుగా తీసివేయలేం, కానీ నువ్వు కోరుకున్నావు కాబట్టి నీకు నిండు రూపం వచ్చేలా చేస్తాను. కాకపోతే ఒక షరతు, కృష్ణపక్షంలో నీ ఆకారం తగ్గుతుంది, శుక్లపక్షంలో నీకు నిండు రూపం వస్తుంది. అంటే ప్రతి 15 రోజులకి నువ్వు తగ్గుతావు, అలాగే ప్రతి 15 రోజులు నువ్వు మళ్లీ పెరుగుతావు అని ఆ క్షీణించిపోయిన చంద్రుడిని, అదే నెలవంకను తన తలపై పెట్టుకుంటాడు శివుడు. దేవాదేవుడి కొప్పులో ఉండడం కంటే నాకు ఇంకేం కావాలి అని చంద్రుడు అలాగే ఉండిపోతాడు. ఆ కొప్పులో నుంచే చంద్రుడు ప్రపంచానికి ఇలా వెలుగు చీకట్లు పంచుతూ ఉన్నాడు. ఆ మహాశివుడిని తలుచుకుని తపస్సు చేసిన ప్రాంతమే ఇప్పుడు సోమనాథ్. చంద్రుడు ఏర్పాటు చేసిన జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. పైగా ఆ పరమశివుడే నేల మీదకు వచ్చిన చోటు కావడంతో అందరూ కూడా సోమనాథ్ను ఒక్కసారైనా తరించి చూసి రావాలని కోరుకుంటారు. ఇది చంద్రుడి వెనక ఉన్న అసలైన కథ. అవే ఇప్పుడు మనకి పౌర్ణమి అమావాస్యలుగా మారుతున్నాయి.